ప్రభుత్వం విడుదల చేసిన కులగణన తప్పుల తడకగా ఉందని BRS, BJP మండిపడ్డాయి. స్థానిక ఎన్నికల్లో మోసగించేందుకే యత్నిస్తోందని ధ్వజమెత్తాయి. నివేదికను హడావుడిగా అసెంబ్లీలో ఆమోదించుకోవాలని చూస్తున్నాయని విమర్శించాయి. సర్వే శాస్త్రీయంగా, చట్టప్రకారం జరిగిందని మంత్రి పొన్నం ప్రభాకర్ స్పష్టం చేశారు. కులగణనపై విమర్శలు బలహీన వర్గాలపై దాడిగానే చూడాల్సి వస్తుందని హెచ్చరించారు.
ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కులగణనపై అధికార విపక్షాల మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. సర్వే నివేదిక తప్పుల తడకగా ఉందని విపక్షాలు ఆక్షేపిస్తున్నాయి. సమగ్ర కుటుంబ సర్వేకు ఎప్పటి ప్రభుత్వ నివేదికకు బీసీ లెక్కల్లో 21 లక్షల తేడా ఉందని ఆరోపించాయి. బీసీ జనాభా లెక్కలపై ప్రభుత్వం పునః సర్వే చెయ్యాలని, గ్రామాల వారీగా జాబితా తయారు చేయాలని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ డిమాండ్ చేశారు. కులగణనలో నమోదైన అందరి వివరాలు తనిఖీ చేసుకునేలా స్క్రూట్నీకి అవకాశం ఇవ్వాలని ఎమ్మెల్సీ కవిత డిమాండ్ చేశారు. కేవలం ఓసీల జనాభా మాత్రమే పెరిగి మిగతా వర్గాల జనాభా ఎలా తగ్గుతుందని ప్రశ్నించారు.
జనాభా లెక్కల ప్రాతిపదిక చూసినా, సమగ్ర కుటుంబ సర్వే ద్వారా చూసినా, కళ్యాణ లక్ష్మి చెక్కుల ద్వారా చూసినా ఇంకొక డేటా ఉంటుంది, నేషనల్ హెల్త్ మిషన్ అనే డేటా ఉంటుంది. అది అథెంటిక్గా కేంద్ర ప్రభుత్వం డేటా. అందులో కూడా వాళ్ళు ఏం చెప్తారంటే 50 నుండి 52% బీసీలు ఉన్నారు తెలంగాణలో అని వాళ్ళు చెప్తుంటారు ప్రతి రెండేళ్ల కోసం. కానీ ఇవాళ ఈ ప్రభుత్వం ఏం చెప్తుంది, కేవలం 46.2% బీసీలు ఉన్నారని చెప్తున్నది. మరి ఇది కరెక్టా అన్నటువంటి విషయం ఒక్కసారి రేవంత్ రెడ్డి గారు గుండె మీద చేసుకొని ఆలోచన చేయాలి.
కులగణన సర్వే ప్రకారం బీసీల జనాభాను తగ్గించి చూపారని బీజేపీ శాసనసభ్యుడు పాయల్ శంకర్ ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజల్లో పెరిగిన వ్యతిరేకత నుంచి దృష్టి మరల్చేందుకు ప్రభుత్వం యత్నిస్తోందని విమర్శించారు.
ఏ రకంగానైతే గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ బీసీలను మోసం చేసిందో ఇప్పుడు కూడా అదే రకమైనటువంటి పంతాన్ని కాంగ్రెస్ పార్టీ ఎంచుకున్నది. దానిలో భాగంగానే ఒకరోజు అసెంబ్లీ సమావేశం పెట్టి తూతూ మంత్రంగా తీర్మానం చేసి ఈ నెపమేదో మిగతా వాళ్ళ మీద నెట్టివేసి మనం తప్పించుకుందామని ఆలోచన చేస్తున్నట్టు మాకు అనిపిస్తా ఉన్నది. నిజంగా మీకు ఇంత బీసీల మీద గొప్పగా మీరు ఇచ్చినటువంటి హామీని అమలు చేయాలన్న ఆలోచన ఉంటే ఒక రోజు ముందే సమాచారం అసెంబ్లీకి సమావేశం పెడతామని చెప్తారు. అసలు ఏం చేసిండ్రు, మీ సర్వే ఏ రకంగా జరిగింది, దాని మీద విపులంగా చర్చ జరగాల, బీసీ మేధావులందరినీ కూడా ఇన్వాల్వ్ చేయాల.
విపక్షాల విమర్శలను మంత్రి పొన్నం ప్రభాకర్ తిప్పికొట్టారు. సర్వే చట్టప్రకారం శాస్త్రీయంగా సాగిందని, విమర్శలను బలహీన వర్గాలపై దాడిగానే భావించాల్సి వస్తుందని స్పష్టం చేశారు. ప్రభుత్వం అనేక అవకాశాలిచ్చినా కొందరు వివరాలివ్వలేదని, అధికారులపై కుక్కలు వదిలిన ఘటనలు సైతం ఉన్నాయని వెల్లడించారు. కల్వకుంట్ల కుటుంబంలో కవిత తప్ప ఎవరూ వివరాలివ్వలేదని ఆరోపించారు. సర్వేపై అనుమానాలుంటే అసెంబ్లీ చర్చలో లేవనెత్తడం లేదా ప్రభుత్వ దృష్టికి తీసుకురావాలని సూచించారు.
ఆ కుటుంబంలో కవిత గారు ఒక్కరు సమాచార సేకరణ ఇచ్చినారు, మిగతా వాళ్ళు ఇవ్వలే.
3.1% it's migration or changes. కొంతమంది నిరాకరణ ఇయ్యంపో ఎప్పుడు కానీ సమాజంలో అతివాదులు, మితవాదులు, లేకపోతే ఇట్లా రకరకాల వ్యక్తులు ఒక 2-3% సంబంధించి పెద్ద ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఈ విధంగా వచ్చిన సమాచారాన్ని వినియోగించుకుంటూ పోతాం. ఇది గతంలాగా హిడెన్ ఎజెండా కొరకు అల్మార్లో పెట్టేది, ఫ్రిడ్జ్ లో పెట్టేది కాదు. ఇది పబ్లిక్ డొమైన్ లోకి వస్తుంది. దాని ప్రకారంగా వాళ్ళకు కూడా ఎవరెంత ఉందో తెలుస్తుంది. దాని ప్రకారంగా వాళ్ళ కార్యక్రమాలు, కార్యాచరణ కొనసాగుతుంది. ఇది అందరూ కూడా స్వాగతించాలి. ఏదైనా సలహా సూచన ఇస్తే తప్పకుండా మా పార్టీ గాని ప్రభుత్వం గాని తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నది.
కులగణన నివేదికపై మంగళవారం ముందుగా మంత్రిమండలిలో చర్చిస్తారు. అనంతరం శాసనసభలో చర్చించనున్నట్లు ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి.